అన్నలు సక్సెస్, తమ్ముళ్లకు ఏమైంది? సినీ ఇండస్ట్రీలో అన్నలు సక్సెస్ అయితే తమ్ముళ్లు కూడా ఎంట్రీ ఇస్తుంటారు. అలా ఎంట్రీ ఇచ్చిన వారంతా అన్నల రేంజ్లో సక్సెస్ అవుతారనే గ్యారంటీ లేదు. చిరంజీవి తర్వాత పవన్ కళ్యాణ్ స్టార్ హీరో అయ్యాడు. కానీ అలా అందరూ కాలేకపోయారు. ఐకాన్ స్టార్గా అల్లు అర్జున్ ఎదిగితే శిరీష్ కనీసం యావరేజ్ హీరోల లిస్టులో కూడా లేడు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉండిపోయాడు. అలాగే సాయిధరమ్ తేజ్ అంతో ఇంతో మంచి సినిమాలే చేస్తున్నాడు. కానీ వైష్ణవ్ తేజ్ అన్నలా సినిమాలు చేయలేకపోతున్నాడు. సాయి తేజ్కు అంతో ఇంతో ఫ్యాన్ బేస్ ఉంది. కానీ వైష్ణవ్కు సొంతంగా ఇమేజే రావట్లేదు. విజయ్ దేవరకొండ స్టార్ హీరోగా ఎదిగిపోయాడు. ఆయన తమ్ముడు ఆనంద్ అంతో ఇంతో మంచి సినిమాలే చేస్తున్నాడు. కానీ విజయ్ స్థాయిలో పెద్ద సినిమాలు చేయట్లేదు. అన్న రేంజ్లో ఫ్యాన్ బేస్ కూడా రావట్లేదు. అటు నాగచైతన్య మంచి సినిమాలు చేస్తూ హిట్లు కొడుతున్నాడు. స్టార్ హీరో అయ్యే దారిలో ఉన్నాడు. కానీ అఖిల్కు మాత్రం హిట్ పడి కొన్నాళ్ళవుతుంది. ఆయన కెరీర్లో హిట్ అనేది కరువైపోయింది. అక్కినేని బ్యాక్గ్రౌండ్లో ఉన్న సక్సెస్ కాలేకపోతున్నాడు అఖిల్.